ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కిన పరిస్థితి. ఇక ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలున్న నేపథ్యంలో ఆ పార్టీలు, రాజకీయ పార్టీలన్నీ కూడా ఎన్నికలకు సంసిద్ధమవుతున్న పరిస్థితులు, ఆ ఎన్నికల రంగంలో నిల్చునేందుకు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు శ్రీకారం చుడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు ఈసారి కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఈ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో ఈ మూడు పార్టీలు నిమగ్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు కొద్దిసేపటి క్రితం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు 34 మందితో ఒక రెండవ జాబితాను కూడా ఆయన విడుదల చేశారు. ఇందులో ఆమోదయోగ్యమైన అభ్యర్థులను ఎంపిక చేసినట్లు కూడా చంద్రబాబు కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. ఒకసారి ఆ అభ్యర్థుల వివరాలు ఒకసారి చూస్తే కనుక ఇటు శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నుంచి బొగ్గు రమణమూర్తి, గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావు, చోడవరం కేఎస్ఎస్ రాజు, మాడుగుల పైలా ప్రసాద్, పత్తిపాడు నుంచి పరుపుల సత్యప్రభ, రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మనకు తెలిసిందే. ఆ తర్వాత రంపచోడవరం ఇక ఎస్టీ మిరియాల శిరీష, కొవ్వూరు ఎస్సీ ముప్పిడి వెంకటేశ్వరరావు, ఇక దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్, గోపాలపురం ఎస్సీ మద్దిపాటి వెంకటరాజు, పెదకూరపాడు నుంచి భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ మొహమ్మద్ నజీర్, అట్లాగే గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు, కందుకూరు నుంచి ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం నుంచి కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు నుంచి అశోక్ రెడ్డి, ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వెంకటగిరి నుంచి కురుకొండ్ల లక్ష్మీప్రియ, కమలాపురం నుంచి పుత్తా చైతన్యరెడ్డి, ప్రొద్దుటూరు నుంచి వరదరాజుల రెడ్డి, నందికొట్కూరు ఎస్సీ నుంచి గిత్తా జయసూర్య తో పాటు ఇక ఇటు ఎమ్మిగనూరు నుంచి జయనాగేశ్వర రెడ్డి, మంత్రాలయం నుంచి పల్లె సింధూరారెడ్డి, కదిరి నుంచి పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డి, కదిరి నుంచి కందికుంట యశోదాదేవి, అట్లాగే మదనపల్లి నుంచి షాజహాన్ బాషా, పుంగనూరు నుంచి చల్ల రామచంద్రారెడ్డి, చంద్రగిరి నుంచి పులిపర్తి వెంకటమణి ప్రసాద్, శ్రీకాళహస్తి నుంచి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఈయన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుమారుడు. అట్లాగే సత్యవేడు నుంచి కోనేటి ఆదిమూలం, పూతలపట్టు నుంచి డాక్టర్ కిలికిరి మురళీమోహన్. ఈ 34 మంది అభ్యర్థుల రెండవ జాబితాని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక ఇందులో కీలకమైన మైలవరం కాన్స్టిట్యున్సీ ఒకటి, అట్లాగే పెందుర్తి, విశాఖ పెందుర్తి, అట్లాగే భీమిలి, విశాఖ భీమిలి, అట్లాగే విజయనగరం జిల్లా చీపురుపల్లి, ఈ 4 నియోజకవర్గాలు చంద్రబాబు నాయుడు పెండింగ్ పెట్టారు. ఇక్కడ ఎవరిని, ఏ అభ్యర్థిని ఎంపిక చేయాలని కాస్త గందరగోళం నెలకొన్న నేపథ్యంలో అభ్యర్థులను కూడా ఇటు పెండింగ్లో పెట్టినట్టు తెలుస్తుంది. ఇటు మైలవరం చూసుకుంటే కనుక అక్కడ వసంత కృష్ణప్రసాద్ పోటీ చేస్తారనే చర్చ జరుగుతోంది. ఇక టీడీపీ అధిష్టానం కూడా తనకు హామీ ఇచ్చిందని తన అనుచరుల వద్ద కృష్ణప్రసాద్ చెప్పుకున్నారు. ఆయన కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఇట్లా ఉంటే దేవినేని ఉమా ఆయన కూడా ఆయన అనుచరులతో ప్రజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆయన ఈ రోజంతా ఉదయం నుంచి కూడా మైలవరం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాల్లో ఆయన అనుచరులతో పాల్గొన్నారు. వీళ్ళిద్దరూ ఇట్లా ఉంటే బొమ్మసాని సుబ్బారావు కూడా టికెట్ నాకే వస్తుందని ఆయన ఏర్పాట్లో ఆయన ఉన్నారు. ఈ ముగ్గురులో చంద్రబాబు ఎవరికి మైలవరం టికెట్ ఇస్తారన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఇక విశాఖ పెందుర్తి నియోజకవర్గం కూడా ఇటు అక్కడ ఎప్పటి నుంచో పాగా వేసుకున్న బండారు సత్యనారాయణమూర్తి ఆయన జనసేనకు ఆ టికెట్ జనసేనకు వెళ్ళడంతో ఆయన కూడా అసంతృప్తితో ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఆయన మరొకసారి చంద్రబాబుని సంప్రదించాలని కూడా అనుకుంటున్నట్టు ఆయన అనుచరుల ద్వారా తెలుస్తున్న పరిస్థితి. ఇక భీమిలి నుంచి ఇటు శ్రీనివాసరావు, ఘంటా శ్రీనివాసరావుని ప్రకటిస్తారు చంద్రబాబు అనుకున్నప్పటికీ కూడా ఆయన పేరుని ప్రకటించలేదు. ఇటు విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి గంటా శ్రీనివాసం నుంచో పెడతారు చంద్రబాబు అనుకున్నారు, అక్కడ కూడా అనౌన్స్ చేయలేదు. ఇటు భీమిలి నుంచి అనౌన్స్ చేయకుండా, చీపురుపల్లి అనౌన్స్ చేయకుండా ఏం చేయబోతున్నారు చంద్రబాబు అనే ఒక గందరగోళం కూడా గంట అనుచరులు నెలకొన్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ 34 నియోజకవర్గాల్లో కొంత అసంతృప్తులు ఉన్నమాట, చెలరేగుతున్నమాట వాస్తవం. ఏం చేస్తారు, ఎలా జరుగుతుంది, ఎవరికి ఇస్తారు ఈ టికెట్ అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక టీడీపీ సిట్టింగ్లు మాత్రం పెద్ద ఎత్తున అక్కడ ఆశలు పెట్టుకున్నారు. గెలుపుపై కూడా ధీమాగా ఉన్న పరిస్థితి. గత కొద్ది రోజులుగా అక్కడ అనేక కార్యక్రమాలకు కూడా రూపకల్పన చేశారు. ఏం చేస్తారు, చివరి నిమిషంలో చంద్రబాబు ఏం చేస్తారనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.